తీసుకోవాలా? ఎందుకు తీసుకోలేదు నువ్వు? ఒక పాన్ ఇండియా స్టార్ నీకు అప్పచెప్తే నువ్వు ఏం చేసావు? ఇదా సినిమా తీయడం. ఫ్యాన్స్ అందరూ ఎంత డిసప్పాయింట్ అయ్యారు తెలుసా? ఐదు వందల రూపాయలు అంటే టికెట్ తీసుకుని పొద్దున్న ఆరు గంటలు వేసి స్నానాలు చేసి గంట ప్రయాణం చేస్తే ప్రసాదం వేసుకొస్తున్నాం. ఇక్కడ మూడు గంటల తొమ్మిది నిమిషాలు సినిమా నువ్వు చూపించి మళ్ళీ మేము మాట్లాడుకుని ఇంటికల్లా గంట అంటే ఐదు గంటల టైం నువ్వు వేస్ట్ చేసి ఐదు వందల రూపాయలు వేస్ట్ అయితే మాకు జీవించింది ఇదే నువ్వు. పూర్తి అడ్రస్ పెట్టు ఒకసారి. ఇదే పద్ధతి నువ్వేనా? ఒక పాన్ ఇండియా స్టార్ నువ్వు వాడుకునే విధానం తెలిసిందా? బాహుబలి సినిమాలో రాజమౌళి ఆడుకోలేదా? సలార్ సినిమాలో ప్రశాంత్ నీల్ ఆడుకోలేదా? కల్కి సినిమాలో అతను ఆడుకోలేదా? నువ్వేం ఆడుకున్నావు నువ్వు? ఇదేనా నమ్మి నా ఇదే సామెత, నమ్మి నానబోతే పులుసు బూర్లే అన్నట్టు ఉంటుంది సామెత ఉంది నీకు.
Bro ఫైనల్లీ మూవీ ఫ్లాప్ అంటావా?
ఫ్లాప్ అయితే కాదు, కానీ సినిమా డిసప్పాయింట్ చేసింది. ప్రభాస్ లుక్ చాలా బాగుంది. ప్రభాస్ ఉన్నట్టు అంటే మొత్తం ఓవరాల్ గా చూపించాడు. సినిమా బాగుంది. సినిమా కంగారు పడకు, నువ్వు కంగారు పడి నన్ను ఇబ్బంది పెట్టకు, అర్థందా? ప్రభాస్ లుక్ చాలా బాగుంది, కానీ ఇక్కడ ఏదన్నా ఉందంటే మారుతికి ఇవ్వాలి, అర్థందా? ఆ రోజు గర్వంగా ఏమన్నాడు, నా సెవెంటీ నెంబర్ పెట్టాను రండి అన్నాడు. కానీ ప్రభాస్ని ఇంకా బాగా చూపించాలి, అర్థందా? అసలు అతను ఒక రాజు, మళ్ళీ చెప్తున్నా, ప్రభాస్ ఒక రాజు, ఒక బాహుబలి. అలాంటి వాడుకునే విధానం ఇంకా మిస్టేక్ చేసావని నా అభిప్రాయం.
ఎవడైనా ఆడ ఎడకుండి మాట్లాడింది ఎదురుకొచ్చి మాట్లాడే దమ్ము ఎవడుకుంది?
ఏదైనా చెప్పాలి తప్ప ఏదైనా ఒక్కటే ఏదైనా కానీ సినిమాని ఇంకా గట్టిగా పట్టుకుంటే చాలా బాగుంటుంది తప్ప సినిమా చూసుకుంటే సప్పగా వెళ్ళింది. అవుట్ ఆఫ్ రేటింగ్ రెండు గంట మనం ఎక్కేయలేము. ప్రతి ఒక్కరిని డిసప్పాయింట్ చేసింది Rajasaab సినిమా. ఇది క్రెడిట్ మైనస్ ప్లస్ అని కూడా మారుతికి ఇవ్వాలి. Thank you.
ఈ మూవీ ఇంకా బెటర్ తీస్తే జర ఫ్యాన్స్ కి జర బాగుంటుంది.
చాలా అసలు ఫ్యాన్స్ తీసుకున్న సినిమా కాదు, ఫ్యాన్స్ ఒక మాస్ పెట్టాలి. ప్రభాస్ దగ్గర నుంచి ఏది ఎక్స్పెక్ట్ చేస్తాం? డార్లింగ్ సినిమా ఎంత బాగుంటుంది, ఒక మంచి కల్ట్ అంటే క్లాస్ సినిమా డార్లింగ్ సినిమా చాలా బాగుంటుంది. దాని తర్వాత వచ్చిన సినిమాలు ఏదైనా ఛత్రపతి, మాస్ యాంగిల్, సలారు అంటే అందరూ చేతనం లేదు, కొత్తగా చేయించాలనుకున్నాడు కానీ కొత్తగా లేకుండా చేశాడు. ఏదైనా మారుతి చాలా డిసప్పాయింట్ చేయడు ప్రతి ఒక్కరిని, అంటే ఒక అనదర్ ఫ్యాన్స్ కాకుండా మిగతా వాళ్ళు కూడా డిసప్పాయింట్ చేయడం మారుతి అయితే.
ఒక్కసారి చూడొచ్చా మూవీ?
అది కూడా ప్రభాస్ గారి కోసం చూడొచ్చు, Prabhas Prabhas fans కాదు, ప్రభాస్ గారి కోసమే చూడొచ్చు సినిమా, మిగతా వాళ్ళ కోసం చూడడానికి ఏం లేదు.
Prabhas fans
Right, thank you.
నా వరకు చూసుకుంటే యావరేజ్ అన్న సినిమా.
bro movie first half flop అని అంటారు
ఎవరు వచ్చినా ప్రభాస్ గారి కోసం, ఆ ప్రభాస్ గారి కోసం అయితే ఒకసారి వెళ్ళి హ్యాపీగా వెళ్ళి చూస్తారు. ఇంకా ఫ్యాన్స్ అంటారా, ఆయన ఈ విధంగా చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఫ్యాన్స్ ఎలాగైనా చూస్తారు, బట్ అదర్ ఫ్యాన్స్ చెప్తున్నాను, ప్రభాస్ గారి కోసం ఫస్ట్ హాఫ్ కోసం హ్యాపీగా వెళ్ళి ఒకసారి అయితే హ్యాపీగా వెళ్ళి చూడొచ్చు. రిపీట్ ఆడియన్స్ అంటారా, మళ్ళీ పెద్ద క్యారెక్టర్ మన ట్రైలర్ రెండు మూడు షార్ట్స్ పడ్డాయి కదా, ఆ షార్ట్స్ మళ్ళీ పదిహేను ఈ సినిమాలో ఇప్పుడు లేవు, కానీ పదిహేను దానికి యాడ్ చేస్తారు. అంటే ఇప్పుడు మట్టు గుడిపింది కాక అప్పుడు కూడా మనకి బాగా గుడుపుతారు అనమాట. సో నా వరకు చాలా బాధ వేస్తుంది నిజంగా కోపం.
బ్రో. తమన్ తమన్ మ్యూజిక్ ఎలా ఉంది?
తమన్ మ్యూజిక్ వరకు చూసుకుంటే న్యాయం చేశాడు. అంత బ్యాక్గ్రౌండ్ ఇవ్వకపోయినా కొన్ని కొన్ని సీన్స్ ఆయన ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ తో చాలా ఎలివేషన్ ఉంది. స్టోరీ స్టోరీ సరిగ్గా లేదు, ఆ ప్రాపర్ స్క్రీన్ ప్లే లేదు, ఎడ్యుకేషన్ లాంటి ఏమీ లేదు. ఏంటంటే విశ్వప్రసాద్ గారు చెక్కే ఉండి నేను సినిమా తీస్తున్నాను, ఏంటి చెక్కే ఉండి నేను సినిమా తీస్తున్నాను అన్న చెక్కులు అడగడం ఏంటి పని అయిపోయినట్టు ఉంది. అంతేనే ఏది రైటింగ్ లో అయితే మెయిన్ మైనస్ ఉంది. కొన్ని కొన్ని డైలాగ్స్ కూడా పెద్దగా ఏమనిపించలేవు. సో ఏంటంటే ప్రభాస్ అనే యాటిట్యూడ్, కేవలం ఒక ప్రభాస్ అనే యాటిట్యూడ్ కోసమే సినిమాకి వెళ్తారన్న. కలెక్షన్లు వచ్చిన ప్రభాస్ కోసం వస్తే, ఆయన యాక్టింగ్, ఆయన కామెడీ టైమింగ్ కోసం వస్తే కామెడీ బాగుంది సినిమాలో. ఏదైనా చెప్పుకోదగ్గ ఏదైనా ఉందంటే కామెడీ టైమింగ్ మాత్రం బాగుంది అంతే.
క్లైమాక్స్ బాగుంది. క్లైమాక్స్ ట్వంటీ మినిట్స్ కూడా బాగా తీశారు. అంటే మనకి లాగున్నా సరే ఆ ట్వంటీ మినిట్స్ లాగా అనిపించింది మనకి. ఓకే, ఆ విజువల్ ఎఫెక్ట్స్ కావచ్చు, ఆ ముసలితో ఫైట్ కావచ్చు, ఒక గ్రాండియర్ ఉంటుంది కాబట్టి దాంతో చూసినంత సేపు ఒక ఎంజాయ్ చేస్తాం. ప్రభాస్ గారిని ఒక మాస్ గారు అంటే మాస్గా చూస్తాం. అప్పుడు వరకు కామెడీగా ఉంది కదా, కొంచెం విజువల్ వేసే విధంగా గూస్ బంప్స్ వచ్చే సీన్స్ లాంటివి అనమాట. అందుకనే యావరేజ్ అన్నాను సినిమా. ఆ ఇరవై నిమిషాలు కూడా లేకపోతే ఇంకేమంటారు నాకు తెలియదు మరి సినిమాని.
అంటే ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మారుతి గారు ఏడుస్తూ చెప్పారు కదా, ఈ సినిమా కంటెంట్ చాలా బాగుంటుంది.
నాకు అర్థం కాలేదు, అప్పుడు అర్థం కాలేదు, ఆడు ఎందుకు ఏడిచాడు అర్థం కాలేదు. రేపు సినిమా చూసిన ఫ్యాన్స్ కూడా ఇలాగే ఏడుస్తారని ఇప్పుడు అర్థమైంది నాకు, నిజంగా చెప్తున్నాను. ఆ రోజు ఆడు ఏడిచింది, ఈ రోజు మేము ఏడుతున్నాం అంతే. సో ఓవరాల్గా నా వరకు అయితే యావరేజ్ అన్న సినిమా. అదర్ ఫ్యాన్స్ చెప్తున్నాను, ఒక అభిమానిగా అంటే నాకు ప్రభాస్ అంటే గొప్ప కాదంటలేదు, అలాగని చెప్పి ఒక రివ్యూర్గా సినిమా ఎలాగుందో చెప్పాలి కాబట్టి చెప్తున్నాను, ఒక యావరేజ్ సినిమా అన్న అంతే. Thank you. Two వద్దన్న, నాకు మారుతి వద్దు, టూ తీసుకోండి కానీ మారుతిని మాత్రం మార్చండి ప్లీజ్ అని మీకు దండం పెడతాను. మారుతిని మాత్రం వద్దు. ఆడికి వంద కోట్లు కదా ఐదు వందల కోట్లు ఇచ్చినా దాన్ని ఏం చేస్తారు భయంగా ఉంది. మాకొద్దు బాబాయ్, మాకొద్దు. వెయిటింగ్ ఫర్ స్పిరిట్ కల్కి టూ అంతే.
స్పిరిట్ స్పిరిట్ అయినా బాగుంటుందా
స్పిరిట్ గొద్దు నా మామూలుగా ఉండదు, వంగ అక్కడ తెంగడానికి.
మన ఎవడు మన మారుతి గారు మీరు విల్లాన్ని నెంబర్ పెట్టారు కానీ అది చూసుకుంటే బాగుంది మేడం. ఎందుకంటే ప్రభాస్ చూపించే విధానం వేరే కదా. అండ్ మెయిన్ గా ఆ క్రొకడైల్ పోయి ఆ ముసల్ని ఇట్లా తిప్పి ఇట్లా దెంగితే నీ అక్క అవతల పోతుంది పా ఏముందిరా ఆ ముసలి ఫీల్ అనిపించింది. అండ్ ఇంకోటన్నా మెయిన్ గా ఇది మన హాస్పిటల్ సీన్ ఎమోషనల్ గా నానమ్మ అంటే ఈ స్టోరీ సినిమా Rajasaab స్టోరీ ఏంటంటే నానమ్మ ప్రాణాలు కాపాడాలి దుష్ట శక్తులతో యుద్ధం చేస్తాడు ప్రభాస్.
బ్రో? తమన్ మ్యూజిక్ స్కోర్ ఎలా ఉంది? తమన్.
తమ్మ నువ్వు ఓసి తాగినవో ఎంసీ తాగినవో ఈ రాయషా తాగినవో లేకుంటే నువ్వు ఏ తాగినవో ఆ కోటర్ పేరు నాకు ఎప్పుడు నేను తాగి థియేటర్కి వస్తా. ఏం కొట్టినా నా స్టార్టింగ్ నుంచి అంటే కుక్క కొట్లు కొట్టినా ఆ డ్రమ్స్ ఉన్నాయో పగిలిపోయినా కానీ ఏం కొట్లు కొట్టిన భయ్యా వేరే లెవెల్. మెయిన్గా మాత్రం సినిమాలో భయ్యా కాంచన అండ్ మసూదా అలాంటి హర్రరు అది వేరు ఈ వేరు అన్న ఒకటే భయ్యా. మీరు సినిమాకి మెయిన్గా ప్రభాస్ అని వస్తారండి, ఎంటర్టైన్మెంట్ ఇస్తాడు, రొమాన్స్ ఇస్తాడు అండ్ మంచి ఎమోషన్ ఉంటుంది. అంతేగాని వేరే ఎక్స్పెక్టేషన్ కలికి అలా ఆ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోండి. ఎందుకంటే మారుతి వాళ్ళ ఇంటికి పోతా కొండాపూర్ ఆ విల్లా పోయి ర్యాపిడో బుక్ చేసుకుని పోతా. ఇప్పుడు ఆ విల్లా పోయి స్పీడ్ బాక్స్ ఇచ్చేసా బాగానే గుడిపించిన మొహం చెప్తా. ఎందుకంటే హీరోని చూపించే విధానం ఉండాలి కదా డైరెక్టర్కి. అంత పెద్ద అంటే రియాల్ మరీ కామెడీగా తీయద్దు కదా, అది కొంచెం చూసుకుంటే బాగుండు. కానీ మెయిన్ గా మాత్రం మా ప్రభాస్ అని సినిమా చూస్తుంది ఇండియా ఇండియన్ హిస్టరీకి బాసు మన ప్రభాసు.